ఈ సందర్భంగా గత కొద్ది రోజులుగా పార్టీలు మారేటువంటి నాయకులు పదవులు అనుభవించి అనేక అవకాశాలు పొంది ఈరోజు పదవులకు రాజీనామాలు చేసి పదవులకు విలువలకు తిలోదకాలు వదిలి వెళ్తూ ఉన్నారు. నిన్న కురవృద్ధులు 85 సంవత్సరాలు ఒక ఆయన ఉంటాడు, 75 సంవత్సరాలు ఒక ఆయన ఉంటాడు. నిజంగా వీళ్ళు పార్టీ మారుతుంటే అసలు సిగ్గు అనిపిస్తుంది. ఎందుకనంటే వెంటిలేటర్ మీద ఉన్నటువంటి వీళ్ళను కేసీఆర్ గారు ఆక్సిజన్ ఇచ్చిండు, సంజీవని ఇచ్చి బతికిచ్చిండు వీళ్ళని. ఏముండే వీళ్ళకు? కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్కు, తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్లకు ఏముండే వీళ్ళకు? 2011లో రాజయ్య చేతిలో తుక్కు తుక్కు ఓడిపోయిండు. ఇలా తీసుకొచ్చి ఎంపీని చేసినాం. 2014లో వరంగల్ ఎంపీని చేసినాం. ఎంపీని చేసిన తర్వాత ఆయన మీద లేని లేని అన్నీ పుట్టించిండు. పాపం రాజయ్య మంచి చేసుకుంటాడు, ఉన్నాయి లేని అన్నీ క్రియేట్ చేసి 2016లో ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి డిప్యూటీ సీఎం ఇచ్చినాం. అదేవిధంగా 2021లో మళ్ళా మేము ఎమ్మెల్సీ రెన్యువల్ చేసినాం. 2023లో ఎమ్మెల్యేని చేసినాం. అది ఉండంగానే 4 ఏళ్ళ పీరియడ్ ఉండంగా ఎమ్మెల్యేని చేసినాం. సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండంగా ఈయనను ఎమ్మెల్యేని చేసినాం. ఎమ్మెల్యే ఉండంగా నా బిడ్డకి టికెట్ కావాలంటే మళ్ళీ ఆమెకు కూడా 2024లో టికెట్ కూడా అనౌన్స్ చేసినాం. ఇలా గమ్మత్ ఏంటంటే అసలు రాజకీయాలకు విలువలు ఉన్నాయని అనిపిస్తుంది. ఈ ఫోటో వచ్చేసి మార్చి 27 కేసీఆర్ని కలిసి బొకే ఇస్తుంది, కృతజ్ఞతలు. 28 నాడు సాయంత్రం ఏమో ఉత్తరం రాస్తుంది.
లిక్కర్ స్కాము, ఫోన్ ట్యాపింగు, భూ కబ్జాలు, భూదందాలు. అంటే మీ 50 సంవత్సరాల రాజకీయ సీనియారిటీ అంతా ఈ చిల్లర రాజకీయం కోసం వాడుకున్నారు అనిపిస్తుంది. ఇవన్నీ తెలుసు కదా. నీకోసమే ఉప ఎన్నిక వచ్చింది, నీకో డిప్యూటీ సీఎం వచ్చింది, నీకో ఎమ్మెల్యే వచ్చింది, 2 సార్లు ఎమ్మెల్సీ వచ్చింది, ఎమ్మెల్యే ఉండగానే మళ్ళీ ఎంపీ. ఇన్ని అవకాశాలు ఇచ్చినా కూడా ఇలా మళ్ళీ పార్టీ మీద నిందలేసిపోతుందంటే అసలు నేను అడుగుతున్నా, కడియం కావ్య అనేటువంటి నీ కూతురుకు అసలు అర్హత ఏంది? కేసీఆర్ గారి మీద మాట్లాడే, పార్టీ మీద మాట్లాడే అర్హత ఏంది? నీ ముఖం చూసి కదా, నీ ముఖం చూసి కదా టికెట్ ఇచ్చింది. ఆ జిల్లాలో మీరు మీ వల్ల రాజే వెళ్ళిపోయిండు, ఆయనకి ఇస్తే నేను ఉండనని చెప్పేసి రమేష్ వెళ్ళిపోయిండు, ఆరు రమేష్ గారు, ఆయనకి ఇస్తే నేను ఉండనని చెప్పేసి పసునూరు దయాకర్ వెళ్ళిపోయిండు. నీ వల్ల ముగ్గురు వ్యక్తులను కోల్పోయినాం, పార్టీని కూడా డ్యామేజ్ చేసే స్థితికి తీసుకెళ్ళిండ్రు. అంటే ఇవన్నీ నేనేమనుకుంటున్నా అంటే ఇలా ఒక్క రోజులో జరిగినటువంటి సంఘటన కాదు ఇది. పార్టీని, మా నాయకుడిని పూర్తిగా మోసం చేసిండ్రు. ఇంత దుర్మార్గము, ఇంత విలువలు లేని రాజకీయం అసలు ఎక్కడ చూడం. ఇది ఒకరోజు రాత్రి రాత్రి జరిగిపోయిందంటే పర్వాలేదు, అంటే ఒక పక్కా ప్రణాళిక ప్రకారం, అంటే అందులో మాట్లాడుకోవాలి, ఇంట్లో వచ్చి మళ్ళీ ఇట్లా బెదిరించుకోవాలి. ఎంత బ్లాక్మెయిల్ రాజకీయం ఇది. కాంగ్రెస్లో మాట్లాడుకుంటారు, ఆడ ఫైనల్ అయినాక మీరు రాజీనామా ఇచ్చిపోతారు. ఇలాంటి వాళ్ళను పవర్ బ్రోకర్ అనల్లా, రియల్ బ్రోకర్ అనల్లా, అసలు ఏమనల్లా వీళ్ళని? ఇలా రాజకీయాలల్లా ఉద్యమం నుంచి ఎదిగి వచ్చిన నాయకులం మేము. ఈ గడ్డ మీద విముక్తి కోసం మా వ్యక్తిగత జీవితాన్ని కూడా త్యాగం చేసి లాఠీ తూటాలు దెబ్బతిని కేసీఆర్ గారి నాయకత్వంలో పీజీలు, పిహెచ్డీలు చేసిన ప్రజాసేవ కోసం, తెలంగాణ కోసం పోరాడాలి, తెలంగాణ కోసం పాటుపడాలని మేమంతా కూడా కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం. కేసీఆర్ లాంటి విలువలు గల నాయకుని దగ్గర, ఈ రాష్ట్రం కోసం ప్రాణత్యాగాలు అర్పించేటువంటి ఒక నాయకుని దగ్గర పనిచేయాలని నేర్చుకున్నాం. ఈ ప్రాంతం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పరితపించాలనేటువంటి నాయకుని దగ్గర మేము పని నేర్చుకున్నాం, పని చూసినాం మేము. ఇలా మీరు ఏం చేస్తూ ఉన్నారు?
ఇలా తెలంగాణ సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు మీరు? వచ్చింది ఏంది? ఒక ఆయనేమో జర్నలిజం నుంచి, పవిత్రమైనటువంటి వృత్తి జర్నలిజం నుంచి వచ్చిండు, ఇంకో ఆయన్నేమో ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చిండు. అంటే ఇన్ని సంవత్సరాల మీ రాజకీయ అనుభవాన్ని దేనికి వాడిండ్రు? మీ అవసరాల కోసం వాడిండ్రు. మాలాంటి వాళ్ళం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యూనివర్సిటీలో ఉన్నటువంటి మేమందరం మీలాంటి వాళ్ళు వస్తే పార్టీ పెద్దగా అయిపోతుంది, తెలంగాణ సమాజం బాగుపడాలనేసి మేము ఎన్ని బాధలు పడ్డా ఇలాంటి వాళ్ళు ఉండాలని చెప్పేసి మేము ఇలాంటి వాళ్ళ కోసం త్యాగాలు చేసినాం. మేము ఇలా త్యాగాలు 10 సంవత్సరాలలో త్యాగాలు చేసినాం మేము. మీరు భోగాలన్నీ అనుభవించి ఇలా పార్టీని తిట్టడం అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టే. ఊసర వెళ్ళి ప్రమాదంలో ఉన్నప్పుడు మాత్రమే రంగులు మారుస్తుందట. పాము తన గడ్డు సమయంలో ఎవడైనా కొట్టి చంపుతాడన్నప్పుడు మాత్రమే పడగ విప్పి కాటేస్తుందట. కానీ మీరు ఇవి రెండుటి కంటే ప్రమాదం అంటున్నా. మీరు రెండుటి కంటే ప్రమాదం. మీరు ఇలా మీ వల్ల అక్కడ జిల్లాలో ఎంత నష్టం జరిగింది? ఇలా మేము అడుగుతున్నాం, మీ కూతురుకు ఉండేటువంటి అర్హత ఏంది అంటున్నాం మేము. పోనీ దీంట్లో మేమేమంటున్నాం, ఇలా పవర్ బ్రోకర్స్ అనేవాళ్ళు ఈ పార్టీలో కాదు, ఈ పార్టీలు ఉంటే ఈ పార్టీలు ఉంటారు, వేరే పార్టీలు ఉంటే వేరే పార్టీలు ఉంటారు. విలువలు లేని వాళ్ళు, రాజకీయ విలువలు లేని వారు. ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇంత అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఆయన ఒక మాట మాట్లాడిండు, అసలు నా కాంగ్రెస్ పార్టీ అంటే గిట్టనే గిట్టది. ఇలా నేను వీడియో చూపిస్తా,
ఇవన్నీ గతంలో చేయలేదు.
చేశారంటారు
లేదండి, లేదండి, గతంలో చేయలేదు, ఇక ముందు చేయను, నాకు ఇప్పుడు అవసరం లేదు. నేను ఇలా మీకు మాటిస్తున్నా, మీరు ఎప్పుడన్నా మళ్ళీ నన్ను
ఓకేనా?
ఇంకా 5 ఏళ్ళకి ప్రశ్నించినా కూడా గింతే ఉంటుంది. ఆ కాంగ్రెస్లో ఉన్న ఇప్పుడు విచిత్రమైన వాతావరణం ఏంటంటే, కాంగ్రెస్లో ప్రతి వాడు సీఎం అభ్యర్థి సార్. వాడికి ఎమ్మెల్యే టికెట్ వస్తుందో రాదో తెలియదు, ఎమ్మెల్యే గెలుస్తాడో లేదో తెలియదు, సీఎం కావాలనుకుంటాడు.
అంతే, కరెక్టే.
అది కాంగ్రెస్ కల్చర్. అది ఎక్కడ బాగుపడుతుంది ఇక?
అది.
నేనేమంటున్నా, ఈ పార్టీలో మీరు ఒక ముఖ్యమంత్రి కాలే, అన్నీ అయినరు, అన్నీ అనుభవించిండ్రు. ఇలా ముఖ్యమంత్రి కానికి పోయినరు, ఎవడు పడితే వాడు ముఖ్యమంత్రి అవుతానంటే అలా ముఖ్యమంత్రి కానికి పోయినరా? మేము అడుగుతా ఉన్నాం, పోయే వాళ్ళు పోతుండ్రు. రాజకీయం అంటేనే ఒక రైలు డబ్బా లాంటిది. వచ్చేటోడు ఎక్కుతాడు, దిగేటోడు దిగుతాడు, ఎక్కేటోడు ఎక్కుతాడు, దిగేటోడు దిగుతాడు. ఎంతసేపు జర్నీ చేయాలో చేస్తారు. కానీ మీ పదవులకు రాజీనామా చేసి వెళ్ళాలి. మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్ళాలి.